నమస్కారం సిటీ వార్తలకు స్వాగతం రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్ మెట్టు లస్కర్గూడ గ్రామంలో జరిగిన బహిరంగ సభలో తాళ్లు ఎక్కే గీత కార్మికులకు ప్రమాదాలు జరగకుండా ఉండాలని భావించి కాటమయ్య రక్షణ కవచాలు వంద మందికి సీఎం రేవంత్ రెడ్డి అందించడం జరిగింది అలాగే మన కులబిడ్డ బీసీ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ కోరిన వెంటనే గత ప్రభుత్వంలో పెండింగ్లో ఉన్న ఎక్స్క్రేషియా ఏడు కోట్ల తొంభై లక్షల రూపాయలను మంజూరు చేస్తున్నట్లు సభలో ప్రకటించారు సేఫ్టీ మోకుల చేయడంతో పాటు పెండింగ్ ఎక్స్గ్రేషియా మంజూరును ప్రకటించిన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కృషి చేసిన మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ మంజూరు చేయడంలో భాగస్వామ్యమైన బుర్ర వెంకటేశం గౌడ్ ఐఏఎస్ కు జన హక్కుల పోరాట సమితి మోకు దెబ్బ తరపున స్టేట్ వర్కింగ్ ప్రెసిడెంట్ అనంతుల రమేష్ గౌడ్ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేశారు పేరు లాస్ట్ ఆయన ఎల్లో టీ షర్ట్ ఉంది కదా పేరేంటి గోడ్ షాప్ నీ టీ షర్ట్ బాగుంది లక్ష్మయ్య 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 లక్ష్మీనా మంచి మంచిది ఆ సంతోషం చెప్పు నీ పేరు నీ పేరు ఏం పేరు లక్ష్మయ్య సార్ నీ పేరు ఆ టీ టీషర్ట్ ఆయన పేరు ఏం పేరు అక్కడక్కడ ఆ కొనకున్నాడు చూడు పసుపు పచ్చవు ఉంది కదా అవసరం లేదు ఈయననే చెప్పవని ఏముంది ఆయనకి ఆయనకేమద్దు సరే సరే మర్చి రోజుకి ఎన్ని చెట్లు ఎక్కుతారు ఒక్కొక్కరు రోజు ఎన్ని చెట్లు ఎన్ని ఎన్ని చెట్ల గీస్తారు కళ్ళు పదిహేను చెట్లు గీస్తావా ఎన్ని సాయంత్రం ఎన్ని పదిహేను పదిహేను ఆహా బార్ పది ఎంత వస్తుంది పదిహేను చెట్ల కళ్ళు వే ఎన్ని లీటర్లు వస్తుంది ఎన్ని లీటర్లు వస్తుంది పదిహేను చెట్ల నలభై నలభై ఐదు కళ్ళు ఎంత నీళ్ళు ఎంత నలభై ఐదులా అంతేనా గుర్తుపడతారా నువ్వు నీళ్ళు కలిపితే అమ్మ హుషారు అయిన రైతే సార్ ఇప్పుడు ఇరవై లీటర్లు అయితే సార్ పొద్దున పదిహేను చెట్లు ఎక్కాలి నైట్ పదిహేను చెట్లు ఎక్కాలి సార్ అయితే అంటే రెండు రెండు సార్లు ఎక్కాలి సార్ వల్ల త్రీ టైమ్స్ ఎక్కాలి సార్ ఓహో అట్లా అయితే రోజుకో ఎంత వెయ్యి వెయ్యి మిగులుతుందా సార్ రోజుకో వెయ్యి మిగులుతుందా అంటే ఇక అది అమ్ముడు పోతే పోయినట్టు లేకపోతే ఏం రావు సార్ ఒక్కో రోజు ఏం రావు రోజు వచ్చేది మళ్ళీ అట్లయితే కష్టంగా నడుస్తుంది ఇక కష్టం అంటే ఇక కులవి పని అని చేసుకోవాలి కదా సార్ మాకు ఏం ఆధారం లేదు ఊర్లో బెల్ట్ షాప్ మీద ఏమన్నా ఉందా ఏం సార్ ఊర్లలో బెల్ట్ షాప్లు వచ్చినాయి కదా లేవు సార్ సార్ మన మీద బెల్ట్ షాప్ కూడా లేవు సార్ ఓకే అదే అట్లా లేదా మంచి అదే ఎందుకంటే బెల్ట్ షాపులు వచ్చి మీ వృత్తిని దెబ్బతీస్తున్నాయి కొంచెం ఊర్లలో తీస్తలేవు లేవు మంచి పని అయింది బెల్ట్ షాప్ లేనది మేలు అయింది ఊర్లో బెల్ట్ షాప్ వస్తే నీ ఆదాయం సగం వాళ్ళదికే పోతుంది మళ్ళా కాదు అందుకే అంటున్నాయి రాకుండా సార్ ఓకే మంచి ఇంకేమన్నా ఉందా చెప్పేది రంగా సార్ మీరే ఏదైనా మాకు కొంచెం ఏదైనా చేయాలి సార్ చాలా ఇబ్బంది పని తప్ప వేరే పని రాదు సార్ మాకు అవును మేము బాగుంటుంది మీరు మీరే ఏదైనా ఒకటి మాకు ఉపాధి ఏదైనా కల్పించాలి సార్ మీరే అందుకే మరి పొన్నమనకు ఉపాధి కల్పించినాం మంత్రి అయ్యి గురించి ఆలోచన చేస్తాడని సార్ని కూడా సార్ కలిసిన మహేష్ గౌడ్కి ఎమ్మెల్సీ ఇచ్చిన ఒక మదాన్ని ఒకడే ఖాళీగా ఉండి ఇంకా మదాన్నకు ఒకటి చేస్తే మళ్ళీ అందరిని కలిపి అంటే ఇది ఇప్పుడు ఎట్లా సార్ ఇప్పుడు ఆరు నెలలు ఉంటుంది ఆరు నెలలు ఉండదు సార్ మళ్ళీ జనవరి వచ్చే వరకాలకు ఇప్పుడు జూన్ నుంచి మళ్ళీ జనవరి వరకు ఖాళీ ఉండాలి సార్ జూన్ నుంచి జన వానకాలం వచ్చినప్పుడు అయితే ఖాళీ ఉండాలి సార్ ఇక అయితే మాకు ఈ పంట వానకాలం కళ్ళు రాదా మనం కళ్ళు గీయమా రా సార్ కళ్ళు రాదు అంటే థర్డ్ సెట్ ఈత సెట్లు రెండు అంతేనా ఈత సెట్ కూడా ఇప్పుడు నవంబర్ చలికాలం నుంచి స్టార్ట్ అవుతుంది సార్ అది ఈత చలికాలంలో తాటికాళ్ళు ఈత కాళ్ళు కాబట్టి ఇంకేం వేరే కాళ్ళు ఏం లేదు కదా ఇంకా ఇంకేముంది మళ్ళీ ఎట్లా మళ్ళీ ఆరు నెలలు ఎట్లా నడపాలి ఏం చేద్దామని ఏం చేస్తే బాగుంటుంది నువ్వు ఏదన్నా చెప్పాలి కదా నువ్వు నీ అనుభవంతో చేస్తే బాగుంటుంది అంటే ప్రభుత్వానికి అలకగా అవుతుంది మమ్మల్ని ఆలోచన చేయమంటే ఈ నుంచి ఈదు పోగానే మర్చిపోతాం మేము నేను అడిగితే నిన్న చెప్తుగా నాకు చెప్పినా సార్ చెప్పు సార్ పెద్ద సార్ వచ్చిన చెప్పినా నువ్వు చెప్పావా సార్ ఏం లేదు ఒకటేమో వనం పెంచాలనేది చెట్లు పెంచాలి విరివిగా దాంతో ఏమైతే వేరే చెట్లు పెడితే కూడా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ పెడుతున్నారు వాటితోటి మళ్ళీ రియ్యూజ్ మనకు ప్రాబ్లం ఈ వార్త సమాప్తం నమస్కారం